శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ ముప్పయో తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే మేషరాశి వారికి రాబోయే అర్ధ సంవత్సరంలో గురువు యొక్క బలం చాలా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి అక్టోబరు తొమ్మిదో తారీఖు వరకు కూడా గురువు ధనస్థానంలో సంచరిస్తూ ఉంటాడు. అక్టోబర్ తొమ్మిదో తారీఖున గురువు వక్రించి ఉండడం వల్ల జాతకుడికి జన్మరాశి మీదకి వచ్చే ప్రభావాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా మనం ఆలోచించినప్పుడు గురువు రాశి యందు ప్రయాణించిన, ధనస్థానంలో ప్రయాణించిన జాతకుడికి మరి రెండు కూడా గురువుకి అనుకూలమైన స్థానాలు కావడం వల్ల కంపల్సరీగా జాతకుడికి అనుకూలమైన ఫలితాలు, అంటే గురువు యొక్క కారకత్వాలైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా జాతకుడికి సంపూర్ణంగా రావడం జరుగుతూ ఉంటుంది. రెండో భావంలో మనకి ఇంచుమించుగా రాబోయే ఆరు నెలలు కూడా రెండో భావంలో ఉన్నటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రెండో భావంలో అంటే మనకి గురువు రెండో స్థానంలో ఉండడం వల్ల కంపల్సరీగా ఆర్థిక పరమైన విషయాలు నెంబర్ వన్గా ఇవ్వడం జరుగుతుంది. భాగ్యాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల మీకు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం కలిగి వస్తుంది. కుటుంబ ఆదాయం పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే గురువు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఎక్స్పాండ్ చేస్తూ ఉంటాడు. సో ఇప్పుడు ఏంటంటే మీకు మీకు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ సంతానం కలగడం వల్ల కానీ, లేదంటే మీ కుటుంబంలో వారికి వివాహం జరగడం వల్ల ఆ కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది. సో దానితో పాటు కుటుంబ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ రెండు కూడా మీకు ఖచ్చితంగా దైవ అనుగ్రహంతో కలగడం జరుగుతుంది. అయితే ఇంకా వ్యయాధిపతిగా రెండో స్థానంలో ఉండడం వల్ల ఫర్ the same time మీ కుటుంబంలో ఒకరికి మరి విదేశంలో లేదంటే దూర ప్రాంతంలో ఒక మంచి ఉద్యోగం కానీ లేదంటే విద్య కొరకు కానీ బయటికి వెళ్ళే అవకాశం ఉంది. అంటే మీ కుటుంబంలో ఒకరిని ఆనందంగా మరి బయట ప్రాంతానికి పంపే అవకాశం ఉంటుంది. సో రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు అష్టమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. అష్టమం అన్నది ఆకస్మికంగా జరిగే సంఘటనలు. సో ఇది గురువు ఈ జాతకానికి, ఈ రాశి వారికి శుభుడవటం వల్ల కంప్లీట్గా జాతకుడు ఏదో ఒక శుభవార్త మరి ఈ రాబోయే ఆరు నెలల్లో వినడం జరుగుతుంది. అది ధనానికి సంబంధించింది, లేదంటే మీ సంతానానికి అభివృద్ధి సంబంధించినది, సో లేదంటే మీకు ఉద్యోగపరంగా ఏదైనా అభివృద్ధి, ప్రమోషను, ట్రాన్స్ఫర్ లాంటిది ఖచ్చితంగా ఒక శుభవార్త మీరు రాబోయే ఆరు నెలల్లో వినడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు రెండు, ఆరు, పది స్థానాల్ని యాక్టివేట్ చేస్తాడు. ఇవన్నీ కూడా ఉద్యోగానికి సంబంధించినవి. ఆరో భావాన్ని వీక్షించడం వల్ల మీ యొక్క సేవకులు, మీ కింద పనిచేసేవారు, లేదంటే మీరు ఆఫీసులో ఉంటే మీ సహ ఉద్యోగులు, మీకన్నా సబార్డినేట్స్ ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం వల్ల మీరు విధి నిర్వహణ ఖచ్చితంగా చేయగలుగుతారు.
మరి గురువు దశమాన్ని వీక్షించడం వలన మీకు వృత్తిరీత్యా మంచి నేమ్ వస్తుంది, అలాగే మంచి గుర్తింపు వస్తుంది, అధికారుల సహకారం పెరుగుతుంది. అయితే ఉన్నత స్థాయికి రావడంలో కొద్దిగా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఎప్పుడు కూడా గురువు నెంబర్ వన్ స్థానాన్ని ఇవ్వలేకపోతుంటాడు, కేవలం నెంబర్ టూ స్థానాన్ని మాత్రమే సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి అక్టోబర్ తొమ్మిది నుంచి ఇంచుమించుగా మనకి ఫిబ్రవరి అనుకుందాం, ఇంచుమించుగా అక్టోబర్ నవంబర్ ఈ నాలుగు నెలలు గురు వక్రగమనంలో రావడం వల్ల అక్టోబర్ తొమ్మిది నుంచి మేషరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ మరి వారి యొక్క సామర్థ్యం పెరుగుతుంది, దైవ బలం కలుగుతూ ఉంటుంది. మీరు గతంలో చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు మీకు అనుకూలించి మీలో ఒక ఉత్సాహం అలాగే మంచి ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గౌరవం గుర్తింపు పెరుగుతూ ఉంటుంది. ఫర్ the same time ఎవరికైనా ఎటువంటి బలహీనతలు ఉన్నా లేదంటే ఏమన్నా చెడు అలవాట్లు ఉన్నా ఖచ్చితంగా వాటి నుంచి బయ బయటపడతారు. మంచి క్రమశిక్షణతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. మీ యొక్క ఆహార విషయాల్లో కానీ దైనందిన జీవితంలో కానీ మంచిగా మీరు కనబడుతూ ఉంటారు. మీలో దైవం ఉట్టిపడే విధంగా ఉంటుంది. అలాగే ఐదు తొమ్మిది యాక్టివేట్ చేయడం వల్ల విద్యార్థులకి మంచి ర్యాంక్ వస్తుంది, విదేశ అవకాశాలు వస్తాయి. మీ సంతానం విషయంలో మీరు అద్భుతమైనటువంటి శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంది. ఫర్ this ఏమందంటే మనకి ఎప్పుడైతే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురువు మేషరాశి మీద ఉన్న ప్రభావాన్ని ఇచ్చాడో ఆటోమేటిక్గా శని భగవానుడు కూడా మూడో దృష్టితో మేషరాశి వారిని చూసి మరి అక్టోబర్ తొమ్మిది తర్వాత మీరు ఏమైనా ప్రభుత్వపరమైన ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు రాబోయే చివరి మూడు నెలల్లో ప్రభుత్వపరమైన ఉద్యోగం రావడం కానీ, ఏదైనా ఒక ఇండస్ట్రీలో కానీ వృత్తిలో కానీ గౌరవప్రదంగా మీరు స్థిరపడే అవకాశాలు కూడా ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో మీకు కలిగే అవకాశం ఉంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాసుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు. ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి, ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక అరవై కేజీలు ఉంటే ఒక ఆరు కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి పదో వంతు బరువు ఉన్నది ఇవ్వడం జరగ చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు కో ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకు ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే శని భగవాను యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి రెండు నెలలకి సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా రాహు రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అన్నది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.